విశాఖపట్నం అక్కయ్యపాలెం దొండపర్తి జంక్షన్లో ఉన్న ఈమె పేరు ఎరుకమాంబ అంటారండి. నడి రోడ్డు మీద ఉంటారు అమ్మవారి గుడి. ఈ అమ్మవారికి మొండెం మాత్రమే ఉంటుంది, తల ఉండదు. ఎందుకంటే ఏదో పురాణ గాథల్లో ఎవరో రాక్షసుడు సంహరించినప్పుడు తల తెగిపోయింది అని. అమ్మవారికి ఆ తల ప్లేసులో చక్కటి ఒక ఓంకారంతో చక్రం, వెండి చక్రం పెడతారండి. ఈ అమ్మవారు కోరికలు తీర్చే కల్పవల్లి అంటారు. విద్య విద్య ఉద్యోగం, వ్యాపారం, కళ్యాణం, సంతానం ఏం కోరుకుంటే ఆ కోరికలు తీర్చే అమ్మవారండి ఈవిడ. బుధవారం సాయంత్రం పసుపు కలిపిన బిందెలతో నీళ్లు అమ్మవారికి స్నానం చేస్తారు. నూట ఎనిమిది, యాభై ఎనిమిది ఎవరి శక్తికి మించినవి వాళ్ళు. బుధవారం స్నానం చేసిన తర్వాత లక్షవారం ఉదయాన్నే వెళ్ళి అమ్మవారికి పండ్లు, పాలు, పసుపు, కుంకాలు సమర్పించి వాళ్ళ కోరికను చెప్తారండి. ఆ కోరిక తీరుతుంది. ఎటువంటి వారైనా ఇలా నీళ్లు జలాభిషేకం చేసి కోరుకుంటే కోరికలు తీర్చే కల్పవల్లి అండి ఈవిడ. చక్కటి గ్రామదేవత, చల్లని తల్లి అండి. ఆ వైజాగ్ వాసులకు అందరికీ మంచి పేరు ఉన్న తల్లి.
ఇలా అమ్మవారికి మొక్కుకొని మొక్కులు తీర్చుకుంటారండి.
ఈ తల్లి తాలూకా శిరస్సు లేని ఈ తల్లి దర్శనం మీరు కూడా ఎప్పుడైనా అవకాశం ఉంటే చేసుకోండి.
మర్నాడు వెళ్ళి పసుపు కుంకాలు ఇస్తే చాలా చల్లని తల్లి, కోరికలు తీర్చే తల్లి.
తల లేని అమ్మవారు.